చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో 144 సెక్షన్ విధించారు. ఈ నెల 28వ తేదీ వరకు ర్యాలీలు, ధర్నాలపై నిషేధం విధించారు జిల్లా ఎస్పీ. పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని ప్రజలు రోడ్లపైకి గుంపులుగా రావద్దని ఎస్పీ మణికంఠ ఆదేశాలు జారీ చేశారు.
పుంగనూరులో 18/7/24 తేదీ జరిగిన గొడవల కారణంగా శ్రీ చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు పుంగనూరు నియోజకవర్గంలో 144 CrPC section అమలు చేయవలసిందిగా ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. కావున ప్రజలు 18/7/24 నుంచి 28/7/24 వరకు ఎటువంటి ర్యాలీలు, ధర్నాలు గుంపులు గుంపులుగా తిరగరాదు. అట్లు ప్రవర్తించిన యెడల చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. ఇట్లు సిఐ గారు, పుంగనూరు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో 144 సెక్షన్ విధించారు. ఈ నెల 28వ తేదీ వరకు ర్యాలీలు, ధర్నాలపై నిషేధం విధించారు జిల్లా ఎస్పీ. పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని ప్రజలు రోడ్లపైకి గుంపులుగా రావద్దని ఎస్పీ మణికంఠ ఆదేశాలు జారీ చేశారు. అప్డేట్ ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, పుంగనూరులో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
రైట్ రాజేశ్వరి, ఏదైతే నిన్న జరిగిన గొడవలు అల్లర్ల కారణంగా పుంగనూరు నియోజకవర్గంలో 144 సెక్షన్ అమలు చేస్తున్నట్టుగా జిల్లా ఎస్పీ మణికంఠ చండోల్ ప్రకటించారు. ఆటో పెట్టుకొని ఊరూరా ప్రచారం చేస్తారు, ఎవరు కూడా గుమి కూడకండి, ఎక్కువ జన సమీకరణ చేయకుండా ఉండాలి, ఇరు పార్టీ నేతలు శాంతియుతంగా ఉండాలంటూ ఆయన విజ్ఞప్తి చేసిన పరిస్థితి. తాజాగా పుంగనూరు నియోజకవర్గంలో ఈ నెల 28 వరకు 144 సెక్షన్ అమలు చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ర్యాలీలకు, బహిరంగ సభలకు, సమావేశాలకు అనుమతి లేదంటూ కూడా ఆయన ప్రకటించి ఉన్నారు. తాజాగా చూసుకుంటే నిన్న జరిగిన గొడవల కారణంగా ఇరు పార్టీ చెందిన నేతలపై దాదాపు 35 మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఒక మాజీ ఎంపీ రెడ్డప్ప ఇచ్చిన ఫిర్యాదు మేరకు, అటుపక్క టీడీపీ నేత సుహేల్ బాషా ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇరు పార్టీ నేతల మీద కేసులు నమోదు చేసి ఉన్నారు. ఎవరు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడవద్దని పుంగనూరు నియోజకవర్గం 144 సెక్షన్ అమల్లో ఉంది. సభలకు సమావేశాలకు ఎటువంటి అనుమతులు లేవని జిల్లా ఎస్పీ మణికంఠ చండోల్ ప్రకటించిన నేపథ్యంలో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఇవాళ ఉదయం కూడా MP Mithun Reddy సదనంలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అటుపక్క భారీ ఎత్తున పోలీసులు మోహరించి ఎటువంటి సభలు సమావేశాలు ఇకపై నిర్వహించకూడదని ఆయన విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ నెల 20 వరకు ఈ 144 సెక్షన్ అమల్లో ఉండబోతుంది. రాజేశ్వరి.
సురేష్, అంటే ప్రస్తుతం మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసం వద్ద సిచ్యువేషన్ ఎలా ఉంది? అలాగే సొంత నియోజకవర్గంలో తిరగనివ్వటం లేదంటూ అటు mithun reddy తరపున కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో వారు పోలీసుల దగ్గరికి వెళ్లి ఎలాంటి సమాచారాన్ని అందించారు? వారి విషయంలో పోలీసులు ఏమంటున్నారు?
పూర్తిగా మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో గత ప్రభుత్వం చోటు చేసుకున్న అల్లర్లు, గొడవల కారణంగా పెద్దిరెడ్డిని తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి కార్యకర్తలు వ్యతిరేకిస్తూ వస్తున్నారు. తాజాగా ముందస్తు సమాచారం లేకుండా నిన్న మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి mithun reddy చేరుకున్నారు. ఆయన పరామర్శించారు. ఆయనతో పాటు స్థానికంగా దాడులకు గురైన వైసీపీ కార్యకర్తలు కూడా పరామర్శించారు. అయితే దీని వెంటనే తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు పూర్తిగా ఆయన్ని చుట్టుముట్టారు. భారీ ఎత్తున వైసీపీ సంబంధించిన కార్లను ధ్వంసం చేశారు. ఒక కారు అయితే పూర్తిగా కాల్ చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. ఇరు పార్టీ నేతల మీద కూడా కేసు నమోదు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రశాంత వాతావరణంలో పుంగనూరు ఉంది. మరో 28 రోజుల పాటు పూర్తిగా 144 సెక్షన్ అమల్లో ఉన్నట్టుగా ఎస్పీ ప్రకటించి ఉన్నారు. Rajeshwari.
Right, thank you Suresh.
తిరగరాదు. అట్లు ప్రవర్తించిన యెడల చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. ఇట్లు సిఐ గారు, పుంగనూరు.